Radha Ramaniyam. ఈరోజు మీరు చూసే వీడియోలో ఓ స్పెషల్ ఉంది. ఈ పాటికే తమ్నైల్ చూసి మీకు అర్థమై ఉంటుంది. అదేనండి, మా యోగా ఫ్యామిలీలో జరిగిన చిన్న get together party. ఎంతో సరదాగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరిగింది. ముందుగా మా మేడం అనురాధ గారికి మా యోగా ఫ్యామిలీ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎంత సరదాగా గడిపామంటే వయసుతో పని లేకుండా అందరమీ చిన్నపిల్లల్లాగా మారిపోయి ఎంజాయ్ చేశాము. మా మేడం గారు కూడా నేను ఆడుతాను అంటూ వచ్చి అందరినీ ఎంతగానో ప్రోత్సహించారు. Musical chairs, lemon spoon, memory game, coin game లాంటివి ఆడుతూ సరదాగా గడిపాము. ఈ గేమ్స్లో గెలిచిన వారికి మా మేడం గారు ఎంతో విలువైన పుస్తకాలు బహుమతులుగా ఇచ్చారు. ఆ బుక్స్లో కొన్ని పేర్లు: ధ్యానము దాని పద్ధతులు, yoga Monday to Sunday, Ramakrishna Paramahamsa జీవిత చరిత్ర లాంటివి. ఇవే కాకుండా అందరి చేత చాలా యాక్టివిటీస్ చేయించారు. అందులో సాంగ్స్ పాడటం, జంతువులు, కూరగాయలు, ఆసనాల పేర్లు ఇలాంటివి చేయించారు. మా మేడం గారు మా ఆరోగ్యం కోసం ఎంతో విలువైన సమాచారాన్ని మాకు తెలియజేశారు. ఆ రోజు మా మేడం గారు చెప్పిన మాటల్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే, మీకు తెలిసిన విద్య ఏదైనా సరే 10 మందికి పంచితే ఆ విద్య మనలో ఇంకా మెరుగవుతుందని చెప్పారు. చెప్పడమే కాదు, ఆ పద్ధతినే మా మేడం గారు కూడా ఆచరిస్తారు. అందుకే మాకు ఫ్రీగా యోగా నేర్పిస్తున్నారు. అంతేకాదు, ఎంతో విలువైన సమాచారాన్ని కూడా ప్రతిరోజు మాకు అందిస్తారు. ఈ get together party ఇంత సక్సెస్ అవటానికి మా మేడం అనురాధ గారితో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు. వారిలో ముఖ్యంగా మా ఆర్థిక మంత్రి జ్యోతిర్మయ్య గారు లెక్కల్లో అసలు ఎక్కడా తేడా రాకుండా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇంకా సుగుణ గారు, సుధా గారు, శ్రీలత గారు, హనుమాయమ్మ గారు, పద్మ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ అయింది. నేను ఇంకా ఎవరి పేర్లైనా మర్చిపోతే ఏమీ అనుకోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుద్దాం. ఎందుకు 6 తనకు కూడా కింద పడ్డాయి. 6 6 వాళ్ళకి మళ్ళీ పెట్టచ్చు. అబ్బా కింద ఆహా, లేట్ అవుతుంది, లేట్ అవుతుంది. 4 వచ్చినాయి. ఇంకా ఆగండి ఆగండి. పద్మ 18, స్వప్న. పర్లేదులే, చూసారా?
ఓవెల్ కూడా రౌండ్ లెక్క. ముందు రౌండ్ ఓవెల్స్ వేసేసేయండి, తర్వాత కూడా
అదైతే బెటర్.
మేడం గోళీలు తెచ్చాను, ఇసురుదాము డబ్బాలో.
మాట్లాడుకుంటే ఇక్కడ రూల్ అర్థం కాదు, మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
పెన్ ఎవరు కావాలండి?
ఇదే లైన్ వేయాలి. ఎవరైతే తప్పుతారో వాళ్ళు
చేస్తున్నారా? ఈ వీడియో నడుస్తుంది. ఏ ఓవెల్స్ కూడా రౌండ్ కిందే లెక్క.
చూడండి, 30 సెకండ్స్.
టైం అయిపోగానే చెప్పండి. ఇది స్టార్ట్. వామ్మా,
ఇంకా మీకేమొచ్చింది?
నాకు ఇష్టమైంది వచ్చింది.
ఇంకేంటి? ఎవరు
అమ్మాయి మీరు చెప్పండి మేడం.
చెప్పండి.
నేను లాస్ట్లో చెప్తాను, అది యాక్టివిటీ కొంచెం ఎంటర్టైన్మెంట్.
చెప్పినాక
ఇంకా వీడియో లేదు. వెరీ గుడ్.
నా గ్రూప్లో ఫొటోస్ పెట్టొచ్చుగా.
చూద్దాం. మిగిలితే అలా కాదు. యాక్టివిటీస్ అంటే ఎలా అంటే ఇప్పుడు బీట్రూట్ జ్యూస్ ఉంది కదా, ఎందుకు వాడతాము? హై బీపీ తగ్గడానికి, కొలెస్ట్రాల్ తగ్గడానికి. సో అట్లా అది.
ఏంది మీరు చెప్పండి.
ఏంటి బుక్? ఇంకా సుధాకర్ మీకు వచ్చిందా బుక్? ఓకే, ఇది ఉన్నది
యోగాసనాల పేరు పెట్టండి.
పర్వాలేదు, అమ్మ కింద రాసేయండి ముందు. ఓకే, మరి లేదా ఆల్కలైన్ వాటర్ తాగడం ఎసిడిటీ తగ్గడానికి, ఇట్లాంటి టిప్స్ అన్నమాట. ఆల్కలైన్ వాటర్ అంటే నిమ్మరసం వాటర్లో పిండి ఆ వాటర్ తాగడం, లేదా కీర, బీరకాయ ఇట్లాంటి ముక్కలు వేసి ఆ వాటర్ తాగితే మనలో ఎసిడిటీ పెరగకుండా ఉంటుంది, హై బీపీ రాకుండా కంట్రోల్లో ఉంటుంది. సో ఇది బెస్ట్ చిట్కా అన్నమాట ఆల్కలైన్ వాటర్. ఇది ఒక ఇంత పెట్టేసుకొని రోజు ఒక 1 లీటర్ అప్పుడప్పుడు తాగుతూ ఉండాలి మధ్య మధ్యలో. సో ఇది ఇట్లాంటి నెక్స్ట్
గుడ్ గుడ్, చాలా బాగా నవ్వుతున్నారు.
అది ఏడుపా నవ్వా?
నవ్వు మేడం,
నవ్వా?
ఎక్స్ప్రెషన్ ఇందాక
ఇది నవ్వు, నవ్వు ఏడుపు కాని నవ్వు.
అయ్యో ఎందుకమ్మా ఏడుస్తున్నావు, అమ్మ కొట్టిందా?